Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. నెల్లూరులో ప్రసిద్ధ రొట్టెల పండుగకు భక్తులు భారీగా చేరుకున్నారు. స్వర్ణాల చెరువుకు పోటెత్తిన భక్తులు స్వర్ణాల చెరువులో స్నానం చేసి కోరికలు తీర్చాలని భక్తులు రొట్టెలు మార్చుకున్నారు. బారాషహీద్ దర్గాను దర్శించుకుంటూ మొక్కులు తీర్చుకుంటున్నారు. సుమారు 15 లక్షల మంది హాజరైనట్టు డిపార్ట్మెంట్ తెలిపారు. వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటర్, భోజనాలు, మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీసు డిపార్ట్మెంట్ వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ స్టేట్ మైనార్టీ అధికార ప్రతినిధి జాఫర్ షరీఫ్, నెల్లూరు పార్లమెంటు మైనార్టీ కార్యదర్శి షేక్ అబ్దుల్ సత్తార్ పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఈసారి నెల్లూరు నగరంలోని ఉన్న శ్రీ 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 హజరత్ బారా షహీద్ దర్గా ఆవరణంలో ఉన్న ఈ 12 సమాధులను దర్శించుకోవడానికి రాష్ట్ర నలుమూలల నుంచి, అలాగే రాష్ట్రం నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి కూడా ఈసారి ఇక్కడ అధిక సంఖ్యలో భక్తులు వచ్చి దర్శించుకోవడం జరిగింది. ఏదైతే ఉన్నాయో వాళ్ళ లాస్ట్ టైం వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏదైతే వాళ్ళు కోరికలు కోరుకొని ఉన్నారో అది ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఈసారి రొట్టెలు వదలడం మనం చూసాం. ఈసారి దగ్గర దగ్గర మన 15 లక్షల మంది భక్తులు వచ్చారని ఒక అంచనాతో డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే మన రూరల్ ఎమ్మెల్యే శ్రీ శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిత్యం ఈ కమిటీ పర్యవేక్షణలో జరుగుతుండింది. అలాగే దీని ప్రత్యేక శ్రద్ధగా మన వక్ఫ్ బోర్డ్ చైర్మన్, రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ శ్రీ అబ్దుల్ అజీజ్ గారి పర్యవేక్షణలో ఇవన్నీ మెయింటెనెన్స్ అన్ని చాలా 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 భక్తులు వచ్చిన భక్తులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళందరూ ఈ ఏర్పాట్లను చూసి వాళ్ళు హర్షం వ్యక్తపరిచారు. ఇక్కడికి పోను పోను ఇంకా భక్తుల రద్దీ పెరగడమే కానీ తగ్గడం ఉండదు. ఇక్కడికి వచ్చే భక్తులకు ప్రతి ఒక్కరికి అసౌకర్యం కలగకుండా వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు, అన్నాల ఏర్పాటు, వాటర్ డ్రింకింగ్ ఫెసిలిటీ, శానిటేషన్, అలాగే మన చెరువు దగ్గర, రొట్టెల దగ్గర cleaning of water, police department వాళ్ళు నిత్యం వాళ్ళు పరీక్షిస్తూ, అలాగే వాళ్ళకు ఈ దీనికంత ప్రత్యేక శ్రద్ధ మన రాష్ట్ర మంత్రి వాళ్ళు శ్రీ మన నారాయణ గారు, పొంగూరు నారాయణ గారు పర్యవేక్షిస్తున్నారు. తెలుపుకోవడానికి సంతోషిస్తున్నారు. ఎన్ని రోజులు ఇది? అఫీషియల్లీ డేట్ అఫీషియల్ 6వ తేదీ నుంచి 10వ తేదీ దాకా అండి. 6వ తేదీ నుంచి 10వ తేదీ దాకా ఈ సందడి మీకు అలాగే కనిపిస్తూ ఉంటుంది. Thank you.
ఇల్లు రొట్టె, ఆరోగ్య రొట్టె, సంతాన రొట్టె, చదువు రొట్టె, ఉద్యోగ రొట్టె, ప్రమోషన్ రొట్టె దొరకలేదు. వెళ్ళిపోతున్నాం ఇంకా. అడిగాం అంత అక్కడి నుంచి ఆ చివరి దాకా అడిగాం, దొరకలే. ఓకేనా?
మీ క్వశ్చన్ అడిగితే నేను ఆన్సర్ చెప్తా. ఇక్కడ నాకు తెలిసి జాబ్ కి చాలా డిమాండ్ ఉంది, జాబ్ మళ్ళీ మ్యారేజ్ కి. సో అది ఆ? నాకు జాబ్ అయింది, మళ్ళీ ఇది అయింది, ఇల్లు కట్టినాను రీసెంట్ గా. సో అందుకే వదిలేకొచ్చినాను. సో ఇచ్చినప్పుడు ఫుల్ చాలా డిమాండ్ ఉండింది, చాలా జనాలు నాకు నేను పుష్ చేస్తాను నేను. సో ఇంకో సక్సెస్ఫుల్ గా అయింది <laughs> ఇచ్చిన అందరికి.
ఎక్కడున్న పోలీస్ అవుట్ పోస్ట్ దగ్గర రావాలండి.
మా కడప జిల్లా రాజంపేట రైల్వే కోడూరు నియోజకవర్గం నుంచి వచ్చాము. ఇక్కడ బాగా జరుగుతుంది, చాలా ఉత్సాహంగా ఉంది పండగ. మాకు వచ్చేసి వివాహ రొట్టె దొరికింది, ఆరోగ్యం రొట్టె, సంతానం రొట్టె, సౌభాగ్య రొట్టె 4 దొరికాయి. ఇవాళ అన్ని రొట్టెలకు డిమాండ్ ఉంది, ప్రతిరోజు బాగా డిమాండ్ ఉంది, చాలా సంతోషంగా ఉంది.
వ్యాపారం రొట్టికి చాలా డిమాండ్ ఉంది, దొరకటం లేదు. ఉదయం 10 గంటల నుంచి ఎత్తుతున్నాం. వ్యాపారం రొట్టి చాలా డిమాండ్ ఉంది, దొరకటం లేదు, చాలా డిమాండ్.
నెల్లూరులో ప్రసిద్ధ రొట్టెల పండుగకు భక్తులు భారీగా చేరుకున్నారు. స్వర్ణాల చెరువుకు పోటెత్తిన భక్తులు స్వర్ణాల చెరువులో స్నానం చేసి కోరికలు తీర్చాలని భక్తులు రొట్టెలు మార్చుకున్నారు. బారాషహీద్ దర్గాను దర్శించుకుంటూ మొక్కులు తీర్చుకుంటున్నారు. నెల్లూరు నగరంలో ఉన్నటువంటి దర్గాను దర్శించుకోవడానికి ఈ రోజు లక్షల మంది తరలివస్తున్నారు. దర్గాలో ఉన్నటువంటి 12 సమాధులు చూసేందుకు విదేశాల నుంచి కాకుండా మరి రాష్ట్రాల నుండి కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి దర్శించుకుని జరిగింది. భక్తులు ఏమేమి కోరికలు కోరుకుంటారో ఆ కోరికలు నెరవేరేందుకు వారు ఈ రోజు వచ్చి రొట్టెలు పంచడం జరిగింది. ఈ సంవత్సరం 15 లక్షల మంది వచ్చినట్టు డిపార్ట్మెంట్ సమాచారం. వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎక్కడికక్కడ మెడికల్ క్యాంపులు, శానిటేషన్లు, వాటర్, భోజనాలు, రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ వారు మరి లోకల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో నిత్యం ఈ కమిటీ పర్యవేక్షణలో జరుగుతుంది. అలాగే దీన్ని ప్రత్యేకంగా చాదర్ మన రాష్ట్ర ఉప చైర్మన్ అబ్దుల్ అజీజ్ పర్యవేక్షణలో ఈ మెయింటెనెన్స్ అన్నీ చాలా బాగా జరిగాయి. వచ్చిన భక్తులు ఈ ఏర్పాట్లన్నీ చూసి హర్షం వ్యక్తం చేశారన్నారు రాష్ట్ర మంత్రి నారాయణ పరీక్షించారు. నెల్లూరు రొట్టెల పండుగ 6వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు జరుగుతుందని, కానీ ఈ భక్తులు రద్దీ ఇంకా 2-3 రోజులు పెరిగే అవకాశం ఉందన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.